మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి విరించుకోవాలి తొలగింపు ఇచ్చిన ఆర్డర్ను వెంటనే పెద్దమ్మ గుడి తొలగింపుపై పై ఇచ్చిన ఆర్డర్ను వెంటనే పెద్దమ్మ గుడి తొలగింపుపై ఇచ్చిన ఆర్డర్ వెంటనే డౌన్ డోర్ మున్సిపల్ అధికారులు డౌన్ డోర్ మున్సిపల్ అధికారులు ఈరోజు ప్రొద్దుటూరు జూటూరు కళాక్షేత్రం పక్కన అలాగే కూరగాయల మార్కెట్కు మధ్యలో పెద్దమ్మ తల్లి గుడి ఉంది ఈ గుడి నిర్మాణం రెండు వేల తొమ్మిదిలో నిర్మాణం చేసినాము అప్పటి నుండి ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది పండగ ముందర విగ్రహపదర్శి రోజు ఉంది కాబట్టి ఆ రోజు భోజనాలు ఏర్పాటు చేస్తాం మధ్య మధ్యలో కూడా ప్రజలకు భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము అదేవిధంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క భక్తులు ఎక్కువ ఇక్కడ వస్తూ పోతా ఉంటారు ఇది ఈ గతంలో పద్నాలుగు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎవరే కానీ అబ్జెక్షన్ చేయలేదు కానీ నిన్నటి దినం ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఈ గుడి గుడికి వాడుకునే వంట రూము పెద్దమ్మకు సామాన్లు రూమ్ ఉండేది ఆ రూములు అన్ని పడగొట్టాలని చెప్పేసి నిన్న మధ్యాహ్నం ఆర్డర్ కాపీ ఇచ్చినారని మాకు తెలిసినది మేము ఒకటే చెప్తున్నాము నేను హైకోర్టులో పిటిషన్ వేసి ఉన్నాను పదిహేడో తేదీ వాయిదా ఉంది మున్సిపల్ అధికారులు వాయిదా పోవాలే కానీ గుడి పడగొట్టమని చెప్పేసి ఆర్డర్ కాపీ ఇవ్వడం తప్పు అది అదేవిధంగా పొద్దుటూరులో వైఎంఆర్ కాళ్ళలో సాయిబాబు గుడి మున్సిపల్ పార్కులో నిర్మాణం చేపట్టినది అదేవిధంగా ఆద బస్ స్టాండ్లో మసీదు మున్సిపాలిటీ స్థలంలో నిర్మించినది అదేవిధంగా బంగారం కళ్ళల్లో రెండు బస్సులు పాస్ అయ్యేవి గతంలో ఇప్పుడు ఆటో పోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది అది అలా మున్సిపాలిటీ అక్రమ నిర్మాణాలు దండిగా ఉన్నాయి వాళ్ళు సొంతానికి వాడుకుంటున్నారు కానీ నేను ప్రజలకు సేవా కార్యక్రమం చేస్తున్నా ఇక్కడ గుడిలో ఉండి డబ్బులు అయితేనేమి ఏ ప్రజలకు భోజనాలు ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే సాయం చేయడం ఇలాంటివి చేస్తున్నాను నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా మున్సిపల్ అధికారులు ఈ గుడిని గుడికి సంబంధించిన రూములు దబ్బేయడానికి ఆర్డర్ కాపీ వెనుక్కి తీసుకోండి ఇది ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా కోర్టులో ఉండగా మీరు రాకూడదు మాకు మీరు కోర్టులో ఉండగా మీరు కోర్టులో తెలుసుకోవాలా కోర్టులో తేల్చుకున్న తర్వాత గుడి కాడ రావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను నేను ఏపీఎంఆర్బిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి అంటే మాది దండోరి లీడర్ను ఇక్కడ కేవలము అధికారులు కుల వివక్షత చూపిస్తున్నారు పొద్దుటూరులో అక్రమంగా నిర్మించిన గుళ్ళు మసీదులు ఎన్నో ఇల్లు ఇళ్ళ స్థలాలు అన్నీ ఉన్నాయి కానీ ఈ దేవలం ఒక దళితుడు అని చెప్పేసి కక్షపూరితంగా చేస్తున్నారు తప్ప అదే దళితుడు కాకుండా వేరే వారి నిర్మాణం చేపట్టింటే దీని జోలికే వచ్చేవాళ్ళు కాదని నేను ఒకటే నిర్ణయించుకుంటున్నాను దళితులు హిందూ మతంలో నేరమా ఉండడం నేరమా ఈ గుడిలు కట్టి దీన్ని డెవలప్ చేయడం నేరమా ఒకటే మాట అడుగుతున్నా ఈరోజు శ్రీ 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 బాట పెద్దమ్మ తల్లి గుడి ఇక్కడ నిర్మాణము దాదాపుగా ఇరవై సంవత్సరాల కిందటినే చేయబడిన చేయబడినటువంటి అంశము ఈ గుడికి ధర్మకర్తగా సుధాకర్ మాదిగైనటువంటి ఒక వ్యక్తి ఈ గుడిని అభివృద్ధి చేసి అనేక మంది దాతల సహాయంతో తన సొంత నిధులతో ఇక్కడ బాట పెద్దమ్మ తల్లికి ఒక నీడను నిజంగా ఈరోజు ఈ ఈ ఇక్కడ గుడి అమ్మవారి పైన పైకప్పు కూడా ఉండేది కాదు ఒక చెట్టు కింద ఇక్కడ అమ్మవారు ఉండేది ఈ గుడిని డెవలప్ చేసి చుట్టూ కొంచెం కంపౌండ్ కట్టించుకొని పైన నీడగా కొంచెం వేసి భక్తులు వచ్చిపోయే వాళ్ళకు అక్కడ వంట చేసుకోవడానికి ఒక చిన్న రూమ్ ఏర్పాటు చేసుకుంటే ఈరోజు దీన్ని ఒక ఆర్థికంగా చూస్తున్నారు ఇక్కడ మరి మేము ఎటువంటి ఆర్థిక లబ్ధి పొందుతున్నాం అనేది అవతల వ్యక్తులకు అర్థం కాని పరిస్థితి ముఖ్యంగా రొద్దుటూరు మున్సిపల్ అధికారుల వ్యవస్థ తీరును పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే మీరు మీరు ఒక పెద్దమ్మ తల్లి గుడిని ఒక గుడిని గుడికి సంబంధించినటువంటి పరిసరాలను కూల్చాలనేటువంటి మీకు ఆలోచన ఎట్లు వచ్చిందయా ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం కాంప్లెక్స్లు చూసుకోండి కళ్యాణ మండపాలు చూసుకోండి మీరు ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వ్యవస్థలో కట్టడాలను చూసుకోండి ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి అమ్మకు దేవతకు ఉండేటువంటి ఆ స్థలాన్ని అదొక్కటి అక్రమంగా మీ కల్లా కనపడుతుందంటే ఇది చాలా హేయమైనటువంటి చర్య కాబట్టి అధికారులు దీన్ని మానుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయాన్ని కూడా ఈరోజు పెద్దలు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకసారి మీరు అర్థం చేసుకుని పెద్దమ్మ గుడికి పెద్దమ్మకు పెద్దమ్మ గుడికి అండగా అందరూ నిలబడాలని చెప్పి మా యొక్క ఈ డిమాండ్ మేము మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము